ప్రియులారా, రెండు పదాలను గుర్తుపెట్టుకోండి. ఒకటి డ్రిల్ బేబీ డ్రిల్, రెండవ పదము hell will break down. Welcome to Journey with Jesus. ప్రియులారా, మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయములోనికి వెళ్తే, ప్రపంచములో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయంటే ఇప్పుడు జరుగుతా ఉన్న పరిణామాలు మరి అవును అని చెప్పక పరిస్థితులను మరి కల్పిస్తున్నాయి. ఎందుకంటే ట్రంప్ మరి కొంత సమయం ముందే డిక్లేర్ చేయడం జరిగింది. డెబ్బై రెండు గంటల సమయాన్ని మరి హమాస్కి ఇవ్వటం జరిగింది. డెబ్బై రెండు గంటలలో మరి ఖచ్చితముగా ఆ యొక్క మరి బందీలను విడుదల చేయాల్సిందిగా ట్రంప్ అల్టిమేటాన్ని జారీ చేసినట్టుగా మనము న్యూస్ మీడియాలో చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ పరిస్థితులను కనుక మనము గమనించే ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా హమాస్ అనేది లేకుండా చేయాలని, హమాస్ను ఏరిపారేయాలని, గాజా మీద తమ అడుగు వేయాలని, స్వాధీనం చేసుకోవాలని ట్రంప్ ఆలోచన చేస్తుండటం మనందరికీ కూడా బాగా తెలుసు. అయితే ఇప్పుడు క్లియర్ గా ప్రకటించారు, డెబ్బై రెండు గంటల్లో అంటే శనివారం దాకా సమయం ఇచ్చారు. అప్పటికి ఖచ్చితముగా గాజాని ఖాళీ చేయాలని, అలాగే ఈ యొక్క మరి బందీలను ఎవరైతే బందీలు ఉన్నారో వారిని రిలీజ్ చేయాలని ఆయన మరి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. ఆయన చెప్పారు డ్రిల్ బేబీ డ్రిల్ అని ఒక మాట చెప్పడం జరిగింది. అంటే వారి దేశంలో ఉన్న ఆయిల్ నిల్వలను మరింతగా పెంచుకోవాలని అమెరికా అనేక మరి రోజుల నుండి కూడా కష్టపడుతున్న విషయం మన అందరికీ తెలుసు. ఇప్పటికే చాలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాల్లో ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటుందో అన్ని చోట్ల నుండి కూడా వారు ఆయిల్ని ప్రొక్యూర్ చేసి రెడీగా పెట్టుకున్నారు. అయితే ఎందుకు ఆ రకంగా చేస్తున్నారు వారికి తెలుసు. ఇవాళ కాకపోతే రేపైనా డెబ్బై రెండు గంటలు కాకపోతే ఇంకా తర్వాత అయినా ఖచ్చితముగా యుద్ధము అనేది ఇన్వేటబుల్ అన్న విషయము ట్రంప్కి తెలుసు, అలాగే అమెరికా యంత్రాంగానికి తెలుసు. గత అనేక రోజులుగా ఆయిల్ నిల్వలను వారు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా ట్రంప్ కామెంట్ చేస్తున్నారు, డ్రిల్ బేబీ డ్రిల్, సాధ్యమైనంతగా ఎక్కువగా నిల్వలను ఉంచుకోవాల్సిందిగా అని తెలియజేస్తున్నారు. ఎందుకు ఈ మాటలు ట్రంప్ చెప్తా ఉన్నారు అంటే ఖచ్చితముగా ఏదో మరి అనుకోనిది జరగబోతా ఉందని చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. అంత మాత్రమే కాక డెబ్బై రెండు గంటల్లో బందీలను కనుక విడిపించనట్లయితే హెల్ will break down అనేది కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ప్రపంచము చాలా దారుణమైన పరిస్థితులను చవి చూడబోతా ఉందని ట్రంప్ ఇచ్చిన వార్నింగ్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఇనీషియల్ థింగ్ ఎటువైపు ప్యాన్ అవుట్ అవుతుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా, గడిచిన కొన్ని రోజుల క్రిందటే ఇజ్రాయేల్ అధ్యక్షుడైన బెంజమిన్ నెతన్యాహు మరి ట్రంప్ను కలుసుకోవడం జరిగింది. మరి వారు చాలాసేపు మరి సీక్రెట్ గా మీటింగ్లు జరుపుకున్నారు. మీటింగ్ అయిన తర్వాత మరి ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా ఇరువురు మాట్లాడటం జరిగింది. అప్పుడు ట్రంప్ ప్రకటించారు, we will step into Gaza అని, గాజాను మేము స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ చెప్పారు. ఆల్రెడీ నెతన్యాహుకు చెప్పడం జరిగింది, మేము గాజాను స్వాధీనం చేసుకోబోతా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే అక్కడ మొత్తం గాజా ఒక శవాల కుప్పగా మారిపోయిందో, బిల్డింగ్స్ అన్ని కూడా డిస్ట్రాయ్ అయిపోయి చాలా దారుణమైన స్థితికి గాజా చేరుకుందో, ఆ స్థితి నుండి గాజాను బయటకు తీసుకొస్తాం. ఇప్పుడు ఏదో ఒక్క గంట లేకపోతే ఒక రోజు ప్లాన్ కాదు, మాకు చాలా ఫ్యూచర్ ప్లాన్స్ గాజా మీద ఉన్నాయి. రానున్న పదిహేను సంవత్సరాలలో ఒక రియల్ ఎస్టేట్ సెంటర్గా, ఒక జాబ్ హబ్గా మరి గాజాను తీర్చిదిద్దుతామని మరి ఆయన ప్రకటించడం జరిగింది. అయితే మరి వారి మధ్యన ఇంకేమేమి డిస్కషన్స్ వచ్చాయనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇజ్రాయేల్లో మరి క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంది, ఏ డెసిషన్ తీసుకుంటారో తెలియదు. అయితే మీటింగ్కి వెళ్లే ముందే నెతన్యాహు ప్రకటించారు ఉదయము ఏమనంటే, మరి సీజ్ ఫైర్ అనేది ఎత్తేయాల్సి ఉంటుంది, ప్రతిదాడి చేయాల్సి ఉంటుంది, ఇప్పుడు కనుక మరి హోస్టేజెస్ ని సమయానికి రిలీజ్ చేయనట్లయితే అన్న విషయము వారు తెలియజేయడం జరిగింది. ఏదేమైనా సాటర్డే లోపు ఈ కార్యాలన్నీ కూడా జరగాలి. అయితే ప్రియులారా గమనించండి, ప్రపంచవ్యాప్తముగా మరి పరిస్థితులు ఏమాత్రం బాగాలేదు, మన అందరికీ బాగా తెలుసు. ఆయిల్ నిల్వలను పెంచుకోవాలని ఎందుకు ఆలోచన చేస్తూ ఉన్నారు, డ్రిల్ బేబీ డ్రిల్ అని ఎందుకు చెప్తా ఉన్నారు అనేది ఆలోచించాలి. ఇది ఒక పక్క. ఇంకో పక్కన ఇప్పుడు అమెరికా బోర్డర్, మెక్సికో బోర్డర్లో చాలా టెన్షన్ వాతావరణము గడిచిన గంటలుగా నెలకొనటాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఒక స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీని కూడా మరి అమెరికా ప్రభుత్వము ప్రకటించిన దాని తాలూకు వివరాలను కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఏం జరుగుతూ ఉందో తెలుసా? యుద్ధాలతో మరి వారు తర్వాత, బాంబులతో వారు తర్వాత, ప్రస్తుతము టారిఫ్ వార్ అనేది జరుగుతూ ఉంది. మెక్సికో అయితేనేంటి, కెనడా అయితేనేంటి, చైనా అయితేనేంటి, వీరన్నిటి మీద వీటన్ని ప్రోడక్ట్స్ మీద మరి డబుల్కి త్రిబులు, త్రిబుల్కి త్రిబులు భారీగా మరి టారిఫ్లు ట్రంప్ పెంచేయటం జరిగింది, ట్యాక్సులను విధించడం జరిగింది. ఆ విషయాలన్నింటినీ కూడా మనం చూస్తా ఉన్నాం. అంతర్గత యుద్ధము చైనా, మెక్సికో, కెనడా వీటన్నిటికీ అమెరికాకు మధ్యన జరుగుతా ఉన్న వాతావరణాన్ని గడిచిన కొద్ది రోజులుగా చూస్తా ఉన్నాం. అలాగే పిఎం గారు కూడా అమెరికా వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా మందిని మరి అమెరికా నుండి ఎవరైతే మరి ఇతర దేశాల వారు ఉన్నారో వారు కూడా వారిని కూడా మరి తరిమేస్తారు, పంపించేస్తారు అన్న ఆలోచనల మధ్యన మన పిఎం కూడా మరి మరి ట్రంప్ గారితో వెళ్ళి మాట్లాడటానికి ఆలోచిస్తా ఉన్న విషయాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే పిల్లలు, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధ మేఘాలు మరి కత్తులతోనూ కర్రలతోనూ బాంబులతోనూ కొట్టుకోవడం తర్వాత మొదట టారిఫ్ వార్ అనేది జరుగుతూ ఉంది. అది ఏ రకంగా ప్యాన్ అవుట్ అవుతుందో మనకు తెలియదు. ఓ పక్కన గాజాలో ఈ టెన్షన్స్, డెబ్బై రెండు గంటల అల్టిమేటం, వీటన్నిటిని కనుక మనం చూసినట్లయితే ఏదో సీక్రెట్ ప్లాన్ జరుగుతుందా అన్న అనుమానాన్ని ఇంటర్నేషనల్ మీడియా అయితే వ్యక్తం చేస్తూ ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ మాట ఏమిటంటే ఇప్పుడు ఇరాన్ కూడా వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తుంది. ట్రంప్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా హమాస్ బేఖాతరు చేస్తున్నాము అన్న అర్థం వచ్చేలాగా వారి స్వరాన్ని మార్చి కొద్దిగా టిల్ట్ చేసి మాట్లాడుతున్న విషయాలను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి అర్థమవుతుంది ఏంటంటే ఏదో తీవ్రమైన పరిణామాలు పరిణామాల వైపే ప్రపంచము వెళ్ళబోతా ఉందని చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా బైబిల్ చెప్పింది యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారముల గురించి మీరు అంత్య దినముల్లో వింటారని యేసుక్రీస్తు ప్రభు వారే మత్తయి సువార్త ఇరవై నాలుగులో చెప్పడం జరిగింది. ఈ ఉక్రెయిన్ అలాగే రష్యా యుద్ధము మొదలైంది, రెండు సంవత్సరాలు గడిచిపోతుంది. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా యుద్ధ సమాచారము, న్యూస్ అబౌట్ వార్ అనేది లేని రోజు ఒక్కటి కూడా మనం చూడలేదు. ఏదేమైనప్పటికీ కూడా చాలా దారుణమైన పరిస్థితుల గుండా మనం ప్రయాణిస్తా ఉన్నాం. ఈ ప్రపంచము వెళ్ళబోతా ఉంది. ఈ టారిఫ్ వార్లు అయితేనేంటి, ఈ అల్టిమేటమ్స్ అయితేనేంటి, ఎటు దారి తీస్తాయి అనేది మనము చూ చూడాల్సిన అవసరం ఉంది. అయితే వాస్తవానికి అంత్యకాలంలో కెనడా, అలాగే మరి ఆస్ట్రేలియా, అమెరికా, ఇంకా న్యూజిలాండ్ వీటి పాత్ర ఎలా ఉండబోతుంది, అలాగే తర్షీషు, మన యోనా పారిపోయిన తర్షీషు ఏ దేశము ఇప్పుడు ఉందనేది, తర్షీషుని గురించి, తర్షీషు కొదమ సింహాల గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆల్రెడీ ఇవాళ ఐదు గంటలకు రిలీజ్ చేయాలని మనం షెడ్యూల్ కూడా చేసాం. ఒక పది నిమిషాల ముందు ఈ విషయాలు మరి చూసి దీన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో దాన్ని రేపు సాయంత్రం ఐదు గంటలకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. కాబట్టి తర్షీషు కొదమ సింహాల గురించి, మరి ఈ రోజుల్లో తర్షీషు ఏ దేశము, న్యూజిలాండ్, కెనడా, అమెరికా, అలాగే ఆస్ట్రేలియా యొక్క పాత్ర అంత్యకాలంలో ఎలా ఉండబోతుంది, బైబిల్ ప్రవచనాలు ఏం చెప్తాయి అనేది వీడియో రేపు సాయంత్రం ఐదు గంటలకు రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి వాటిని మర్చిపోకుండా చూసే ప్రయత్నము చేయండి. కానీ ఇప్పటికైతే ట్రంప్ ఇస్తున్న వార్నింగ్ మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు మరి ఈ చైనా అయితేనేంటి, రష్యా అయితేనేంటి, ఈ ఇరాన్ అయితేనేంటి, వీరు మరి మనసులో అగ్నిపర్వతం ఉంది, బయట పడని స్టేట్లో ఇప్పుడు ఉన్నారు. రానున్న రెండు రోజుల్లో వారి నుండి కూడా స్టేట్మెంట్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎటువైపు ప్రపంచం వెళ్తుంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ కాలం అయితే కష్టకాలమే అనేది గమనించాలి. వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.